గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా భారతదేశాన్ని నిలపాలి అనే లక్ష్యంతో ఈ ఏడాది చివర్లో మన దేశం ఒక సమ్మిట్ నిర్వహించబోతుంది WAVES పేరుతో. World Audio Visual and Entertainment Summit, W A V E S, World Audio Visual and Entertainment Summit ఈ ఏడాది చివరిలో నిర్వహించబోతుంది భారత్. గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా భారత్ను నిలపాలి అని. ఈ క్రమంలో ఒక అడ్వైజరీ బోర్డును ఏర్పాటు చేసి ఆ బోర్డుకు సంబంధించినటువంటి సభ్యులతో తాజాగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారు వీడియో కాన్ఫరెన్స్ని నిర్వహించారు. ఆ అడ్వైజరీ బోర్డులో, WAVES అడ్వైజరీ బోర్డులో సినిమా ప్రముఖులతో పాటు కొందరు పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు. పారిశ్రామికవేత్తలు అంటే ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు ఉన్నారు, ఆనంద్ మహీంద్రా కూడా ఉన్నట్టున్నారు. అండ్ కొందరు సినిమా ప్రముఖులు మన దగ్గర నుంచి తీసుకుంటే చిరంజీవి, నాగార్జున, రజనీకాంత్ పక్కన, అండ్ అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్, హేమా మాలిని, దీపికా పదుకొనే, ఇలా ఇటువంటి ప్రముఖులతోటి. సో ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రధాని గారు వీళ్ళ దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకున్నారు. సో ప్రధాని గారితో వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నటువంటి చిరంజీవి గారు ఆ వీడియోను తన ట్విట్టర్లో షేర్ చేస్తూ, ప్రధాని గారితో పాల్గొన్న వీడియోను షేర్ చేస్తూ ప్రధాని గారికి WAVES అడ్వైజరీ బోర్డులో తీసుకున్నందుకు కృతజ్ఞతలు చెబుతూ ట్వీట్ చేశారు. నన్ను ఈ విధంగా గౌరవించినందుకు ప్రధాని గారికి కృతజ్ఞతలు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారత్ చాలా ఎదిగిపోతూ ఉంది, మరింత ముందుకెళ్తుంది అని చెప్పి అయితే విశ్వసిస్తూ ఉన్నా. నాతోటి బోర్డు సభ్యులతో కలిపి నేను కూడా సలహాలు సూచనలు ఇచ్చే దాంట్లో భాగమైనందుకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను అని చిరంజీవి గారు కూడా ట్వీట్ చేశారు.